బంగ్లాదేశ్తో టెస్ట్ సిరీస్ను క్లీన్ స్వీప్ చేయాలన్న భారత్ ఆశలకు వరుణుడు అడ్డుపడుతున్నాడు. వర్షం కారణంగా కాన్పూర్ టెస్ట్లో రెండో రోజు ఆట పూర్తిగా తుడిచిపెట్టుకుపోయింది. మరో రెండు రోజుల పాటు అక్కడ భారీ వర్షం సూచన ఉండడంతో మ్యాచ్ జరగడం డౌటే. దీంతో ఫలితం వచ్చే అవకాశాలు లేవు. కాన్పూర్ టెస్ట్ డ్రాగా ముగిస్తే భారత్ సిరీస్ గెలిచినప్పటికీ డబ్ల్యూటీసీ పాయింట్లలో మాత్రం భారీగా నష్టపోనుంది. కాన్పూర్ టెస్ట్ డ్రా అయితే బంగ్లాదేశ్తో టీమిండియా పాయింట్లను పంచుకోవాల్సి వస్తుంది. టెస్ట్ మ్యాచ్ డ్రా అయితే ఇరు జట్లకు నాలుగు పాయింట్లు చొప్పున కేటాయిస్తారు. ఒకవేళ మ్యాచ్ను భారత్ గెలిస్తే పన్నెండు పాయింట్లు వస్తాయి. మ్యాచ్ డ్రాగా ముగిస్తే ఓవరాల్ విజయాల శాతంలోనూ భారత్ డెబ్బై ఒకటి పాయింట్ ఆరు ఏడు నుంచి అరవై ఎనిమిది పాయింట్ ఒకటి ఎనిమిది శాతానికి పడిపోతుంది. ఇక బంగ్లాదేశ్ విషయానికి వస్తే కాన్పూర్ టెస్ట్ డ్రా తర్వాత ఆ జట్టు ముప్పై తొమ్మిది పాయింట్ ఇరవై తొమ్మిది నుంచి ముప్పై ఎనిమిది పాయింట్ యాభై నాలుగు శాతానికి పడిపోతుంది. ఇది ఇలా ఉంటే టీమిండియా డబ్ల్యూటీసీ ఫైనల్ చేరాలంటే మరో ఐదు మ్యాచ్లు గెలవాల్సి ఉంటుంది. ఈ సిరీస్ తర్వాత కివీస్తో మూడు, ఆస్ట్రేలియాతో ఐదు టెస్టులను భారత్ ఆడబోతుంది. దీంతో కాన్పూర్ టెస్ట్ డ్రాగా ముగియడం వల్ల భారత్కు వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్లో ఖచ్చితంగా వచ్చే పాయింట్లను కోల్పోనుంది.